అందరికీ నమస్కారం. ముందుగా ధనుసురాశివారికి 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ధనుసురాశి స్త్రీ మరియు పురుషులకు 2025 సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే దయచేసి వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూడటం వల్ల ప్రతి విషయాన్ని క్షుణ్ణముగా తెలుసుకోగలుగుతారు. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ధనుసురాశివారికి 2025 మీ కుటుంబ సభ్యులందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని, మీరు చేపట్టిన సకల కార్యములయందు విజయం ప్రాప్తించాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాము. మూల 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించినవారు ధనుసురాశికి చెందుతారు. ధనుసురాశి చెందిన స్త్రీ మరియు పురుషులకు 2025 సంవత్సరం మంచి ఫలితాలను ఇస్తుంది. సంవత్సరం ప్రారంభంలో శని గ్రహం అనుకూలంగా ఉన్నప్పటికీ మార్చి నుండి కొంత ప్రతికూల ప్రభావాన్ని చూపించనున్నారు. రాహుకేతువుల ప్రభావం మే నెల వరకు కొనసాగనుంది. భయపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే మీకు గురుగ్రహం మే నెల మధ్య నుండి సప్తమ స్థానంలోకి ప్రవేశించి మీ జీవితంలో అనేక మంచి మార్పులను తీసుకురానున్నారు. ఈ కాలం మీకు స్వర్ణమైనది. ప్రధాన గ్రహాలు అనుకూలంగా ఉంటాయి, మీకు అదృష్టాన్ని తెస్తుంది. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది మరియు కుటుంబ సంబంధ సమస్యలు పరిష్కరించబడతాయి. మీరు పనిలో అద్భుతమైన పురోగతిని సాధిస్తారు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. మీరు స్టాక్ ట్రేడింగ్ మరియు పెట్టుబడులలో ఆకస్మిక లాభాలను చూస్తారు. మీరు కొత్త ఇంటి కొనుగోలు చేయడంలో విజయం సాధిస్తారు. కానీ ఈ సంవత్సరం ముఖ్యంగా మార్చి నుండి మే నెలల మధ్య కాలంలో మీరు చేసే ప్రతి పనిలో ఓపిక మరియు పట్టుదల అవసరం. మీ జీవితంలో కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు, కానీ వాటిని అధిగమించే శక్తి మీకు ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల మద్దతు మీకు బలాన్నిస్తుంది. సంవత్సరం రెండవ భాగంలో మీరు ఆర్థిక పరంగా మెరుగైన స్థితిని పొందుతారు. విద్యార్థులకు మంచి సమయం, ఉద్యోగస్తులకు పదోన్నతి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులు కొత్త వ్యాపార అవకాశాలను అన్వేషించవచ్చు. ముఖ్యంగా మార్చి నుండి మే నెలల మధ్య కాలంలో ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. 2025 మే 20 నుండి తదుపరి బృహస్పతి, రాహువు మరియు కేతువుల సంచారంతో పరిస్థితులు మెరుగుపడతాయి. ధనుసురాశి చెందిన స్త్రీ మరియు పురుషులకు 2025 సంవత్సరం మీ జీవితం ఎలా ఉండబోతుందో మరియు కుటుంబం, వృత్తి, ఆర్థిక స్థితి, వ్యాపారం, విద్య, ఆరోగ్యం, ప్రేమ మరియు వైవాహిక జీవితం మొదలైన రంగాలలో మీరు ఎలాంటి ఫలితాలు పొందుతారో, అలాగే చేయవలసిన పరిహారాలు గురించి వివరంగా తెలుసుకోండి. ధనుసురాశి చెందిన స్త్రీ మరియు పురుషుల కుటుంబ జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో కుటుంబ విషయాలలో మంచి ఫలితాలు ఉంటాయి. సంవత్సరం ప్రారంభంలో శని ప్రభావం వల్ల కుటుంబంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు తలెత్తవచ్చు. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలను కొనసాగించడానికి ప్రయత్నించాలి.
పెద్దల సలహాలను గౌరవించి వారి అనుభవాన్ని గుర్తించాలి. కుటుంబ సభ్యుల మధ్య ఏర్పడే చిన్న చిన్న అభిప్రాయ భేదాలను సానుకూలంగా పరిష్కరించుకోవాలి. మే నెల తర్వాత గురుగ్రహం ప్రభావం వల్ల కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేయవచ్చు. పెద్దల ఆశీర్వాదం మీకు తోడుగా ఉంటుంది. సోదర సోదరీమణుల సహకారం లభిస్తుంది. కుటుంబంలో కొత్త సభ్యుల రాక సంతోషాన్ని కలిగిస్తుంది. కుటుంబ ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ధనుస్రాశి చెందిన స్త్రీ మరియు పురుషులకు ఆర్థిక స్థితి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరం ఆర్థిక పరంగా మంచి ఫలితాలను ఇవ్వనున్నది. సంవత్సరం ప్రారంభంలో ఆదాయం సాధారణంగా ఉన్నప్పటికీ ఖర్చులపై నియంత్రణ ఉంచగలుగుతారు. మే నెల తర్వాత గురుగ్రహం ప్రభావం వల్ల ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. కొత్త ఆదాయ మార్గాలు లభించే అవకాశాలు ఉన్నాయి. పెట్టుబడులు పెట్టడానికి అనువైన సమయం. రియల్ ఎస్టేట్ లేదా స్థిరాస్తుల వ్యవహారాలలో లాభాలు పొందవచ్చు. అయితే మార్చి నుండి మే నెలల మధ్య కాలంలో ఆర్థిక నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. అనవసర ఖర్చులను నియంత్రించాలి. పొదుపు చేయడం మంచిది. బ్యాంకు లావాదేవీలలో జాగ్రత్త అవసరం. పెద్ద మొత్తంలో అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం మంచిది కాదు. ధనుస్రాశి చెందిన స్త్రీ మరియు పురుషులకు ఉద్యోగం మరియు వృత్తి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో ఉద్యోగ రంగంలో మంచి అవకాశాలు లభించనున్నాయి. ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రయత్నించే వారికి అనుకూల సమయం. పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుత ఉద్యోగంలో పదోన్నతి లేదా జీత పెరుగుదల సాధించవచ్చు. కొత్త ఉద్యోగ అవకాశాలు వెతుకుతున్న వారికి మే నెల తర్వాత మంచి అవకాశాలు లభిస్తాయి. సహ ఉద్యోగులతో మంచి సంబంధాలను కొనసాగించాలి. పై అధికారుల మద్దతు లభిస్తుంది. కార్యాలయంలో కొత్త బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉంది. విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా లభించవచ్చు. అయితే మార్చి నుండి మే వరకు ఉద్యోగ విషయాలలో కొంత ఒత్తిడి ఉండవచ్చు. ధనుస్రాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు వ్యాపారులకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో వ్యాపార రంగంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సంవత్సరం ప్రారంభంలో వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ మే నెల తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. కొత్త వ్యాపార అవకాశాలు లభించవచ్చు. భాగస్వాములతో జాగ్రత్తగా వ్యవహరించాలి. పెట్టుబడులు పెట్టే ముందు సరైన పరిశోధన చేయాలి. వ్యాపార విస్తరణ ప్రణాళికలు విజయవంతం అవుతాయి. ప్రభుత్వ మద్దతు లభిస్తుంది. బ్యాంకు రుణాలు మంజూరు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే కొత్త భాగస్వామ్యాలు లేదా ఒప్పందాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. ధనుసురాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు ప్రయాణాలు మరియు విదేశీ వ్యవహారాలకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో ప్రయాణాలకు సంబంధించి మంచి అవకాశాలు ఉన్నాయి. విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. విదేశీ విద్య లేదా ఉద్యోగ అవకాశాలు లభించవచ్చు.
మే నెల తర్వాత విదేశీ వ్యాపార అవకాశాలు మెరుగుపడతాయి. దీర్ఘకాలిక ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు చేయవచ్చు. విదేశాలలో ఉన్న స్నేహితులు లేదా బంధువుల సహకారం లభిస్తుంది. అయితే మార్చి నుండి మే నెలల మధ్య కాలంలో ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ధనుస్రాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు ప్రేమ మరియు వైవాహిక జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో ప్రేమ మరియు వైవాహిక జీవితం మెరుగుపడుతుంది. వివాహేతర వారికి వివాహ యోగముంది. ప్రేమికుల మధ్య అవగాహన పెరుగుతుంది. వైవాహిక జీవితంలో సుఖసంతోషాలు లభిస్తాయి. జీవిత భాగస్వామి నుండి మంచి సహకారం లభిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. అయితే మార్చి నుండి మే నెలల మధ్య కాలంలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావచ్చు. సహనంతో వ్యవహరించాలి. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ధనుసురాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు ఆరోగ్య విషయంలో ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మార్చి నుండి మే నెలల మధ్య కాలంలో ఆరోగ్య సమస్యలు రావచ్చు. ముఖ్యంగా గుండె మరియు ఊపిరితిత్తుల సంబంధిత సమస్యలు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. నియమిత వ్యాయామం చేయాలి. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను పాటించాలి. మానసిక ఒత్తిడిని నియంత్రించాలి. సరైన విశ్రాంతి తీసుకోవాలి. మే నెల తర్వాత ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి. ఆయుర్వేద చికిత్సలు లాభదాయకంగా ఉంటాయి. ధనుసురాశికి చెందిన విద్యార్థులకు 2025 సంవత్సరంలో విద్యార్థులకు మంచి సమయం. పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ఉన్నత విద్యా అవకాశాలు లభిస్తాయి. విదేశీ విద్య కోసం ప్రయత్నించే వారికి అనుకూల సమయం. అయితే మార్చి నుండి మే నెలల మధ్యలో చదువుపై ఏకాగ్రత తగ్గవచ్చు. ఈ సమయంలో అధిక శ్రద్ధ వహించాలి. గురువుల మార్గదర్శకత్వం మీకు ఉపయోగపడుతుంది. మే నెల తర్వాత విద్యా విషయాలలో మంచి పురోగతి ఉంటుంది. పరీక్షలలో మంచి ఫలితాలు సాధించవచ్చు. ధనుసురాశివారు చేసుకోవలసిన పరిహారాలు. 2025 సంవత్సరంలో మంచి ఫలితాలు పొందడానికి కొన్ని పరిహారాలు పాటించవచ్చు. క్రింద చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన పరిహారాలు చేయండి చాలు. సూర్యనమస్కారాలు చేయడం మంచిది. ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. మీకు వీలైతే నెలలో ఒకసారి మీరు శివునికి అభిషేకం చేయించాలి. పసుపురంగు వస్త్రాలు ధరించడం మంచిది. గురువారం నాడు దక్షిణామూర్తిని పూజించాలి. ప్రతి శనివారం శని దేవునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి నువ్వులు నైవేద్యంగా సమర్పించాలి. శని జపం చేయడం ద్వారా శని దోషం తగ్గుతుంది. శని స్తోత్రం పఠించాలి.
రుద్రాక్ష ధారణ చేయడం మంచిది. నిత్యం గాయత్రీ మంత్ర జపం చేయాలి. ఈ పరిహారాలు మరియు సూచనలను పాటిస్తే 2025 సంవత్సరంలో ధనుసురాశివారికి మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ పరిహారాలను పాటించడం వల్ల గ్రహ దోషాలు తగ్గి అలాగే మీ జీవితంలో సకారాత్మక మార్పులు వస్తాయి. ఆరోగ్యం, ధనం, విద్య, ఉద్యోగం మొదలైన అన్ని రంగాలలో విజయం సాధించగలరు. కుటుంబంలో సుఖసంతోషాలు నెలకొంటాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్.